హాయ్ అండి. ఇంకా చిన్న పాపకి సెరెలాక్ పెట్టేసిన తర్వాత పడుకోపెట్టడానికి చాలా ట్రై చేశాను అనమాట. కానీ అస్సలు పడుకోవట్లేదు. తల మీద కొంచెం కూడా చేయి వేయనివ్వట్లేదు అనమాట. ఇంకా అక్క చెల్లి ఇద్దరు కలిసి కూర్చొని అయితే కొంచెంసేపు వరకు ఆడుకున్నారు. ఇంకా మధ్యాహ్నం భోజనం ఆర్డర్ ఇచ్చేసారు కదా, ఇంకా అదైతే వచ్చేసింది. రైస్, పప్పు, కొంచెం మిక్స్డ్ వెజ్ కర్రీ, అలానే పన్నీర్ కర్రీ ఇచ్చారు. పిల్లలకి మనం ఇంట్లో పెడితేనే సరిగ్గా తినరు, ఇంకా బయట ఫుడ్ అంటే అస్సలు తినరు కదా. మా పెద్ద పాప అయితే అస్సలు తినలేదండి. ఇంకా చిన్న పాప కూడా ఎక్కువ ఫుడ్ అయితే ఏం తినలేదన్నమాట. నేనైతే కొంచెం తినేసాను. ఇంకా తర్వాత చిన్న పాపకు మళ్ళీ కూడా సెరెలాక్ అయితే పెట్టాను. మూడు గంటల ఆ టైంకి అయితే కొంచెం తినింది. మా వారు కూడా బయట ఫుడ్ అయితే అస్సలు ఎక్కువ అయితే ఏం తినరండి, తినేదంతా నేనే అన్నమాట. ఇంకా చిన్న పాప పెద్ద పాప ఇంకా చాలా సేపు వరకు ఇంకా అలా ఆడుకున్నారు. ఇంకా ఈవినింగ్ టైం అయితే అయిపోతుంది. మా ట్రైన్ అయితే మొత్తం టూ అవర్స్ లేట్ అనమాట. ఫోర్ కి వెళ్లాల్సింది సిక్స్ అయితే అయిపోతుంది అన్నారు. నేను ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఎప్పుడు వెళ్తానా ఎప్పుడు వెళ్తానా అనేసి ఆత్రంగా ఆలోచిస్తూ ఉంటాను. కానీ ఒక్కసారి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతానా అనేసి దిగులు పడుతూ ఉంటాను. మీరు కూడా నా అలానే ఆలోచిస్తారా? ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. పిల్లలకి అన్ని సౌకర్యాలు బయట దొరకవు కదా, అందుకే అలా అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.